Hi friends, welcome back to our channel. నేను మీ రంజిత్. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ ఒకసారి చూసేద్దాం. రేపే DSC అభ్యర్థులకు నియామక పత్రాలు అని రావడం జరిగింది. రేపే DSC అభ్యర్థులకు నియామక పత్రాలు సాయంత్రం 4 గంటలకు ఎల్బీ స్టేడియంలో ఇవ్వనున్న సీఎం రేవంత్ రెడ్డి. నేడు 1:1 జాబితా విడుదల. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి జిల్లా నియామక కమిటీ 1:1 చొప్పున ఎంపికైన అభ్యర్థి మంగళవారం విడుదల కానుంది. సోమవారం అర్ధరాత్రి DEO కార్యాలయాలకు పాఠశాల విద్యాశాఖ సంచాలకుల కార్యాలయం పంపించనుంది. ఎంపికైన అభ్యర్థులు అన్ని జిల్లాల్లోని DEO కార్యాలయాల వద్ద ఉదయం 7 గంటలకే చేరుకోవాలని పలువురు DEOలు ప్రకటించడం గమనార్హం. వారికి గుర్తింపు కార్డును అందజేస్తారు. ఆ తర్వాత బుధవారం హైదరాబాదులోని ఎల్బీ స్టేడియంలో రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందుకునే కార్యక్రమానికి హాజరు కావడానికి అవకాశం ఉంటుంది. బుధవారం సాయంత్రం 4 గంటలకు ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేస్తారు. ఇప్పటికే అన్ని జిల్లాలలో ధృవపత్రాల పరిశీలన ముగిసింది. 25,924 మంది అభ్యర్థులను ఎంపిక చేస్తే వారిలో 24,466 మంది అభ్యర్థులు ధృవపత్రాల పరిశీలనకు హాజరయ్యారు. Thank you friends, please subscribe.